ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి పద్మావతి మేడం గారు, సీనియర్ సివిల్ జడ్జ్ గారు, మరియు బోధన్ మున్సిపల్ చైర్మన్ మా ఆత్మీయ సోదరి అయినటువంటి శ్రీమతి తూము పద్మా శరత్ రెడ్డి గారికి, మరియు బ్రో అన్నారు, తాతగారు అంటే ఊరుకోరట. నేను రావడంతోనే ఆ బ్రో కోసమే నా కళ్ళు వెతికాయి ఎక్కడున్నారా అని, ఇప్పుడే కనిపించారు వారికి, మరియు వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకి, ఈ యొక్క కార్యక్రమానికి విశిష్ట సంఖ్యలో పాల్గొన్నటువంటి మన ఆశా వర్కర్స్ మరియు మన ఏఎన్ఎంస్, మరి చివర కూర్చున్నటువంటి మన వర్కర్స్ వాళ్ళు, మీరు చాలా విశిష్టమైనటువంటి సేవలు ఈ సమాజానికి అందించినటువంటి వారు. నాకు ఈరోజు బాగా నచ్చినటువంటి అంశం ఏంటంటే, సమాజంలో ఎవరైతే నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారో అటువంటి వారి సేవలను గుర్తించి ఈ రామకృష్ణ సేవా సమితి వారు మిమ్మల్ని సత్కరించడం అనేటటువంటిది, ఆ కార్యక్రమంలో మిమ్మల్ని సన్మానించేటటువంటి మహాభాగ్యం మాకు కల్పించినందుకు నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క మహా సముద్రంలో ఒక చిన్న అలగా నేను సైతం అంటూ పాల్పంచుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వేదికను పంచుకోవడము. ముఖ్యంగా శారదామాత జయంతి ఉత్సవాలని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శారదామాత జయంతి శుభాకాంక్షలు నేను తెలియచేసుకుంటున్నాను. అయితే ఒక చిన్న శ్లోకము. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం అనేటటువంటిది ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకము ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటిది. ఏముందిలే చిన్న శ్లోకం అని చెప్పేసి అనుకుంటాము, కానీ అందులో మన జీవితానికి సరిపడేటంత అర్థము ఆ ఒక్క చిన్న శ్లోకంలోనే ఉంది. పరోపకారం కోసమే ఇక్కడ వృక్షాలు ఫలాలను ఇస్తున్నాయి, పూలను ఇస్తున్నాయి, మనమే వాటిని ఆస్వాదిస్తున్నాము. అలానే గోవులు పాలనిస్తున్నాయి, మనమే ఆస్వాదిస్తున్నాము. నదులు నీళ్ళనిస్తున్నాయి, మనమే వాటిని ఆస్వాదిస్తూ ఉన్నాము. అంటే ఒక నిస్వార్థమైనటువంటి ఒక సేవ, పరోపకారం అనేటటువంటిది మనం వీటన్నిట్లలో కూడా చూస్తూ ఉన్నాము. అలానే పరోపకారార్థం ఇదం శరీరం.
మన శరీరం అనేటటువంటిది కూడా పరుల కోసమే ఉపయోగపడాలి అనేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి భావం అనేటటువంటిది ఈ చిన్న శ్లోకంలో నిబిడీకృతమై ఉంది. మన యొక్క మానవ జీవితం అనేటటువంటిది ఈ శ్లోకంతో ముడిపడి ఉంది అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనము చిన్ననాటి నుండి మన తల్లిదండ్రుల నుంచి పొందుతున్నాము, గురువుల నుంచి పొందుతున్నాము, సమాజం నుండి పొందుతున్నాము. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ నుంచి మనం ఎంతో కొంత సేవ అనేటటువంటిది మనం పొందుతూ ఉన్నాము. మరి ఇంత సేవ మనం తీసుకున్నప్పుడు సేవను తిరిగి మనం సమాజానికి ఇచ్చేయడము మన జీవితంలో ఒక భాగం కావాలి. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఎన్నో సేవలను అందించారు. ముఖ్యంగా కరోనా వచ్చినప్పుడు అండి, నిజంగా ఒక్కసారి వీళ్ళందరికీ కూడా చప్పట్లతోటి మనము వారికి మన యొక్క సంతోషాన్ని, అభినందనలు తెలియచేయాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఇళ్లలోనే ఉన్నాము. కానీ మీరు చేసినటువంటి సేవలు ఎంతో విశిష్టమైనటువంటివి. నేను స్వయంగా చూశాను. As a Lions Club Bhavani ద్వారా కూడా మేము చాలా సేవలు అందించాము ఆ టైంలో. అయితే మా దగ్గరికి వర్కర్స్ వచ్చారు, మున్సిపల్ వర్కర్స్ మోరీలు అవి తీయడానికి వచ్చినప్పుడు వాళ్ళని చూసి నా మనసు చలించిపోయింది. చలించిపోయి నేను స్వయంగా వాళ్ళకి టీ పెట్టి వాళ్ళని లోపలికి పిలిచాను. కప్పుల్లో టీ పోసి నేను వాళ్ళని లోపలికి పిలిస్తే వాళ్ళు రావడానికి భయపడ్డారు. అలానే ఆశా వర్కర్స్ కూడా ఏ ఇంట్లో ఎవరున్నారు ఏంటి అన్ని లెక్కలు చూస్తూ వాళ్ళు కూడా చాలా సర్వీస్ అందించారు. వాళ్ళు అన్నారు, అమ్మ మేము ఎవరింటికి వెళ్ళినా కూడా మమ్మల్ని కనీసం మమ్మల్ని వాకిట్లో కూడా రానివ్వట్లేదు, కానీ మీరు మాకు టీ ఇచ్చి మమ్మల్ని ఆహ్వానిస్తున్నారంటే మేము భయపడుతున్నామమ్మ, మేము రాము అని చెప్పేసి వాళ్ళు తిరస్కరించారు. అంటే అలాంటి పరిస్థితుల్లో సమాజం అనేటటువంటిది అప్పుడు ఉంది. మనం ఎవరిని కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. కానీ ఆ పరిస్థితులు అనేటటువంటివి అంత కఠినమైనటువంటివి మనం చూడాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఈ సమాజానికి సేవ చేశారంటే మీ సేవల్ని గుర్తించి రామకృష్ణ సేవా సమితి వారు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ఈ విధంగా వాళ్ళ శక్తి కొలది కూడా మీకు సన్మానం చేయడం అనేటటువంటిది, ఆ సన్మానంలో మేమందరం కూడా పాలు పంచుకోవడము అనేటటువంటిది చాలా సంతోషదాయకంగా ఉంది నాకు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మేడం గారు నన్ను ఇన్వైట్ చేసినప్పుడే రజనీ గారు చెప్పడం జరిగింది, నేను తెలంగాణ శరీర అవయవదాతల సంఘం అని చెప్పేసి 10 ఇయర్స్ నుంచి కూడా ఆ సంఘం ద్వారా మేము body donation, organ donation, blood donation, eye donation, ముఖ్యంగా ఇక్కడ స్త్రీలు ఉన్నారు కాబట్టి హెయిర్ డొనేషన్ కూడా మేము తీసుకోవడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి పద్మా శరత్ రెడ్డి గారు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా క్యాన్సర్ పేషెంట్స్ కోసము మాకు హెయిర్ డొనేట్ చేయడం జరిగింది. ఇట్లా సమాజానికి అవసరమైనటువంటి చైతన్యమైనటువంటి కార్యక్రమాలతో చాలా మందికి బ్లడ్ డొనేషన్ అనేసరికి ఒక అవగాహన ఉంది, కానీ తర్వాత అవయవదానము అంటే ఏంటి అంటే చాలా మంది భయపడుతున్నారు. కానీ 10 సంవత్సరాల నుంచి కూడా గూడూరు సీతామహాలక్ష్మి గారి యొక్క సంకల్ప బలంతో ఆవిడ వెనకాల మేము కూడా 2 రాష్ట్రాల్లో కూడా పర్యటిస్తూ అనేక కళాశాలల్లో, మెడికల్ కాలేజీల్లో, ఆఫీసుల్లో కూడా మేము ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ అవయవదానం అంటే ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేటటువంటి దాని గురించి మేము ఆ సంకల్ప బలంతో ముందుకు వెళ్తూ జీవన్దాన్ అనేటటువంటి ప్రభుత్వంతో నిమిడీకృతమై ఉన్నటువంటి ఒక సంస్థతో మేము మమేకమై అవయవదానం కోసం చాలా చాలా కృషి చేస్తూ ఉన్నాము. ఈ మధ్య కాలంలో ఒక అవేర్నెస్ అనేటటువంటిది మేము తీసుకురాగలిగాము. దానికి నాకు చాలా చాలా గర్వకారణంగా, సంతోషంగా కూడా ఉంది. అయితే హెయిర్ డొనేషన్ అనేటటువంటిది కూడా చాలా మంది మహిళలు ముందుకు వస్తున్నారు. ఈ మధ్యలో క్యాన్సర్ పేషెంట్స్ కోసము ఎక్కువగా మహిళలే క్యాన్సర్ బారిన పడి వాళ్ళ జుట్టంతా కూడా ఊడిపోయి గుండైపోయి మానసికంగా శారీరకంగా వాళ్ళు బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసము మేము హెయిర్ కలెక్ట్ చేసి దాన్ని వైజాగ్లో మదర్ తెరిసా ఆర్గనైజేషన్ అని ఒకటి ఉంది, ఆ ఆర్గనైజేషన్కి మేము పంపిస్తూ ఉన్నామన్నమాట. వాళ్ళు విగ్స్ తయారు చేసి ఫ్రీగా ఎవరైతే బయటికి వెళ్ళలేనటువంటి మానసికమైనటువంటి క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఫ్రీగా మేము అందజేసేటటువంటి ఒక సంకల్పం కూడా మేము తీసుకున్నాము. చాలా మంది దాదాపు ఈ బోధన్ డివిజన్లోనే ఒక 50 మంది మహిళల వరకు కూడా హెయిర్ డొనేషన్కి ముందుకు రావడం జరిగింది. మా సోదరి ఉన్నారు మంజులా వాణి గారని, వారి యొక్క ఆధ్వర్యంలో హెయిర్ డొనేషన్ కార్యక్రమం అనేటటువంటిది మేము నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క మేము నిర్వహించేటటువంటి ఈ చైతన్యవంతమైనటువంటి కార్యక్రమంలో మాకు మా సోదరి అయినటువంటి పద్మ శరత్ రెడ్డి గారు, మరి ఇక్కడే ఉన్నారు శ్రీలక్ష్మి గారు, లయన్స్ క్లబ్ జెడ్సీ గారు, తను కూడా విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ఇలా అందరి ప్రోత్సాహంతో మా యొక్క సంస్థ అనేటటువంటిది ముందుకు వెళ్తూ నిరంతరం కూడా ఈ చైతన్య స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలతోటి ముందుకు వెళ్తూ ఉన్నాము. దానికి మాకు అందరూ సహకరిస్తూ ఉన్నారు. సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకో విషయం, ఇప్పుడే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పద్మావతి మేడం గారు కూడా గత సంవత్సరం కూడా అనౌన్స్ చేశారు, నేను కూడా అవయవదాన ఉద్యమానికి ముందుకు వస్తానమ్మా, నేను కూడా నా యొక్క ఆర్గాన్స్ డొనేట్ చేస్తాను అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మేడం, మీ దగ్గర కోర్టులో ఒక మంచి ప్రోగ్రాము మనం అరేంజ్ చేసుకొని అవగాహన తీసుకొచ్చేటటువంటి ప్రయత్నము చేద్దాం మేడం. మీ యొక్క సహకారానికి ఈ రామకృష్ణ సేవా సమితి వారు కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్య కారణము మరి శారదామాత గారి జయంతి ఉత్సవాలు మనం నిర్వహించుకుంటూ ఉన్నాం కాబట్టి మాత గారి మీద నేను రాసినటువంటి ఒక చిన్న కవితతోటి విరమిస్తాను. ఈ పవిత్ర ధరణిపై మానవ సేవే మాధవ సేవగా జీవితాన్ని ధన్యం చేసుకున్న పరమ పావన మూర్తులెందరో, జీవితాన్ని ధన్యం చేసుకున్న పరమ పావన మూర్తులెందరో. అలాంటి పావనమూర్తి మనందరికీ పూజనీయురాలైన అమ్మ శారదామాత. పరుల సేవ కోసమే ఈ భూమి మీదకొచ్చి జీవితాంతము పరుల శ్రేయస్సు కోసమే పరితపించిన మహిళామణి మన శారదామాత. ఈ పుణ్యమూర్తికి జన్మనిచ్చిన ఆ పుణ్య దంపతులు శ్యామ సుందరీదేవి, రామచంద్ర ముఖోపాధ్యాయ గారు ధన్యులు. వారి జీవితము ధన్యమే. అభము శుభము తెలియని 5 ఏళ్ల వయసులో, అభము శుభము తెలియని 5 ఏళ్ల వయసులో రామకృష్ణుల గారితో వివాహం జరిగిన జీవితాంతము బ్రహ్మచర్యాన్ని పాటించిన మహోన్నతులు ఈ పుణ్య దంపతులు. ఇహపర సుఖాలకు తలొగ్గక అరిషడ్ వర్గాలను తరిమికొడుతూ ఆధ్యాత్మికతను బోధిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకున్న పుణ్య దంపతులు శారదామాత రామకృష్ణ గారు. ఆ మాత తన చివరి దశలో చెప్పినటువంటి మాటలు అందరికీ కూడా స్ఫూర్తిదాయకాలే. వీరి యొక్క జీవితము మనందరికీ కూడా చాలా చాలా ఆదర్శవంతము, స్ఫూర్తిదాయకము. ఇలాంటి ఈ పవిత్రమైనటువంటి స్థలంలో, ప్రాంగణంలో మనందరము ఉన్నందుకు కూడా మన జన్మ ధన్యమైంది. ఈ యొక్క ప్రాంగణంలో విద్యను నేర్చుకున్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో వారి మార్గాన్ని అనుసరించేటటువంటి మంచి భవిష్యత్తు వారికి ఉండాలని ఆశీర్వదిద్దాము. చివరి మాటలు ఏమిటంటే, మీకు మనశ్శాంతి కావాలంటే, మీకు మనశ్శాంతి కావాలంటే ఇతరులలో లోపాలను వెతకడం మానండి. ఇతరులలో లోపాలను వెతకడం మానండి. మీ లోపాలను మీరు గుర్తెరిగి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వాటిని మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఉన్నత దశకు చేరుకోవాలంటే ఎదుటి వారిని విమర్శించడం మానండి. అప్పుడే మీ యొక్క హృదయాలు విశాలమవుతాయి. ఎంత అద్భుతమైన వాక్కులో కదా. అందం మన కంటిని మాత్రమే ఆకర్షిస్తుంది, కానీ మంచితనము ప్రతి హృదయాన్ని దోచుకుంటుంది. మంచితనము ప్రతి హృదయాన్ని దోచుకుంటుంది. రామకృష్ణ పరమహంస గారు చెప్పినటువంటి చాలా అద్భుతమైనటువంటి వాక్యం. యువత కోసం మన గమ్యం స్థిరంగా ఉండాలి. మన మార్గాన్ని ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నంలో రాజీ పడకూడదు. అప్పుడే విజయాన్ని మనము సొంతం చేసుకోగలుగుతాము.
విధి 1000 తలుపులు మూసినా కూడా, విధి 1000 తలుపులు మూసినా కూడా మనం ప్రయత్నం చేస్తే ఒక్క కిటికీ అయినా తెరుచుకుంటుంది, ఒక్క కిటికీ అయినా తెరుచుకుంటుంది. ఆ కిటికీయే మనకి రాజమార్గం అవుతుంది అని రామకృష్ణ గారు చెప్పినటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి వాక్కుతోటి నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. మరి ఎక్కువ సమయం ఏమన్నా తీసుకున్నానేమో, వక్తలు చాలామంది ఉన్నారు. ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశము నాకు ఇచ్చినటువంటి వివేకానంద యాజమాన్యము వారికి నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you madam, మంచి మెసేజ్.